Hi friends, good evening. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? అండ్ ఫస్ట్ టైం మన లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను పెట్టిన కొటేషన్ ఎంతమందికి సూట్ అవుతుంది అండ్ దానికి అర్థం ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, తప్పకుండా అయితే చూసి లైక్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి లాస్ట్ దాకా వీడియో చూసి. కొత్త వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ అన్నీ చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఇంకా సపోర్ట్ చేయాలనుకుంటే ఎవరైనా సూపర్ చాట్ కానీ మెంబర్షిప్ కానీ తీసుకొని సపోర్ట్ చేయండి. అండ్ కొంచెం అయితే లైక్ కొట్టి నన్ను ముందుకు పంపించగలరని మనవి. నేను పెట్టిన కొటేషన్కి అర్థం ఏంటంటే, తిన్నంతసేపు ఇస్తారకంటారు, తిన్న తర్వాత ఎంగిలాకంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అవసరం ఉన్నంతసేపు ఒకలాగా, అవసరం తీరినాక ఇంకోసారి లాగా ఉంటారు కదా. సో ఇదైతే నేను చాలా మందిలో చూశాను. ఎగ్జాంపుల్ ఏంటిది, వాళ్ళు ఎదిగిపోతారు నేను ఎందుకు చెప్పాలి నాకు తెలిసింది అన్నట్టుగా అయితే అసలు కాదు. నాకు తెలిసినంత వరకు అయితే మ్యాక్సిమం అందరికీ చెప్పేసా, నాకు మా వదిన దగ్గర నుంచి. సో అందరికీ ఎలా అయితే నాకు కొంచెం మా వదిన చెప్పింది, నేను యూట్యూబ్ ద్వారా ఇంకా తెలిసిన వాళ్ళ ద్వారా చాలా ఇన్ఫర్మేషన్ తీసుకొని మిగతా వాళ్ళకి చెప్పాను. అసలు యాక్చువల్గా అదంతా చెప్పేస్తే ఎప్పుడో నేను ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక 2-3 టైమ్స్ శాలరీ తీసుకునేదాన్ని. ఇవన్నీ అదర్ పర్సన్స్కి నార్మల్గా మనం ఇట్లా మాట్లాడి చెప్పేదానికంటే వీడియోస్ రూపంలో పెడితే ఇంకా బాగా వచ్చేదని చెప్పేసి నా అభిప్రాయము. కానీ నేను నా స్వార్థాన్ని చూసుకోను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాతో పాటు అందరూ బతకాలనేది నా కాన్సెప్ట్. అంతే కదా. నాకు తెలిసింది మిగతా వాళ్ళకి కూడా చెప్తే ఏం పోతుంది, ఎవరి టాలెంట్ వాళ్ళది. సో ఇదన్నమాట. మెయిన్ వచ్చేసి నా మెంటాలిటీ, నా థింకింగ్ ఇలా ఉంటుంది అనమాట. నాకు తెలిసింది ఇంకొక నలుగురికి అయితే చెప్పుతా అనమాట. అబ్బా టైం అయితే ఓవర్ అయిపోయింది కదా. సో నేను కూడా నాకు first of all videos post చేయడానికి టైం ఉండట్లేదు. అండ్ పెద్దగా బిజీ అంటే ఏమీ ఉండదు అనుకోండి. మనం షోరూంలోకి వెళ్ళేసి వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని వీడియోస్ తీస్తే బాగుండదు కదా, ఎక్కడి వరకు అక్కడ. సో వీలు ఉన్నప్పుడల్లా పెడుతున్నాను అనమాట. ఇంకోటి వచ్చేసి ఏమో అంతగానో పని చేస్తుందా, బిజీగా ఉంటుందా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మ్యాక్సిమం డ్యూటీకి వెళ్ళేటప్పుడు అయితే కంపల్సరీగా బిజీగానే ఉంటాం. ఎందుకంటే ఇంట్లో work and ready time to time కదా. మళ్ళీ పిల్లలే, నేను ఇంట్లో వర్క్ చూసుకోవాలి, నేను వెళ్ళాలి కాబట్టి ఆ టైం అయితే కుదరలేదు. సో ఎప్పుడో ఒకసారి అలా లైవ్ వీడియో అయితే చేస్తున్నాను.
ఇంకోటి వచ్చేసి ఛానల్ అయితే గ్రోత్ అనేది పోతుంది. సో అప్పుడప్పుడు అలా పోకుండా ఉండాలి. మన ఎంత కష్టపడ్డాం కదా, కష్టపడ్డ దాన్ని అలా ఉంచాలి ఒక జ్ఞాపకంగా అని చెప్పేసి అయితే ఉంచుతున్నాను అనమాట. చాలా అంటే చాలా కష్టపడ్డ దీనికోసము. దాని ఫలితం ఎప్పుడు వస్తుందో చూడాలి. నాకు అదృష్టం ఉందా లేదా తీసుకునేది మెయిన్ థింగ్ అదొకటి. కష్టపడ్డదానికి ఫలితం అనేది కంపల్సరీగా ఎప్పుడో ఒకసారి వస్తుందని నా నమ్మకం. వెయిట్ చేద్దాం, ఏముంది. తిన్నారా ఫ్రెండ్స్? ఎక్కడి నుంచి లైవ్ వాచింగ్? ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అట్లాగే కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ వాచ్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం. మరి ఇంకా డైలీ కాకపోయినా కానీ డే బై డే అయినా వస్తాయి కంపల్సరీగా. షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్, లేదా ఇంకోటి వచ్చేసి షార్ట్ వీడియోస్ అయినా లైవ్ అయినా వచ్చేస్తా. ఏదో ఒకటి కంపల్సరీగా అయితే పోస్ట్ చేస్తా. సపోర్ట్ చేయండి జరా. ఎక్కడ పోయినాయి అబ్బా మెసేజ్ ఎవరు చేయట్లేదా? ఓ శశిగా, ఎలా ఉన్నావు? బాగున్నావా? నీ బర్త్డే వస్తుంది కదరా. అమ్మమ్మ హాయ్ అక్క, ఎట్లున్నావు శశి? బాగున్నావా? తిన్నావా? ఎక్కడ పోయినావు? వీడియోస్కి జస్ట్ ఆ కామెంట్ కూడా చేయట్లేదు. వీడియో పోస్ట్ చేసిన చూడు. అమ్మో ఎవరు వచ్చారా? హాయ్ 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 అండి. శ్రీనివాసరావు గారు hi, welcome to the live. Good evening అండి. ఎక్కడి నుంచి? తిన్నారా? శశి ఎక్కడ పోయినావురా? మెసేజ్ చేయమన్నా. లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. శ్రీనివాస్ గారు ఎక్కడి నుంచి? అండ్ మామిడి నాగరాజ్ ఎక్కడి నుంచి అండి లైవ్ వాచింగ్? నేను ఎక్కడికి పోతా అక్క, నువ్వు లైవ్ పెట్టట్లేగా. ఏ ఎక్కడ పెట్టట్లేదురా, మొన్న పెట్టినా. ఏం లేదు నాన్న, వచ్చేసరికి కొంచెం 7:30 అట్లా అవుతుంది. ఇంకా వచ్చి కోసేపు రెస్ట్ తీసుకుని వంట చేసేసి తినేసరికి అలా అలా అయిపోతుంది. ఇంకా టీవీలో బ్యాలెన్స్ కూడా వేయించిండు బాబా. సీరియల్ ముందు కూర్చుంటే జగదాత్రి అయిపోయిన దాకైతే లేవను. సో ఇంకా ఆ టైంలో ఏం పెట్టాలన్నట్టుగా పెట్టట్లేదు. వీడియోస్ అయితే కంపల్సరీ లైక్ చేయండి, చూడండి, ఓకేనా? గరుడ స్తంభము వేసేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ముందు రోజు అయితే పెట్టాను అనమాట. చూసినావా వీడియో శశి? లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామంది ఉన్నారు కదా. అలాగే ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ అనేది ఇంకొంతమంది సజెషన్లోకి వెళ్ళిపోతుంది. మన లైవ్కు చాలామంది కొత్త వాళ్ళు వస్తారు కదా, అలా చూస్తూ ఉండకపోతే లైక్ ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్.
మా శశిగాడు సపోర్ట్ చేస్తుండు సంవత్సరంన్నర నుంచి. ఓన్లీ నా ఛానల్కి తప్ప ఇంకా మిగతా ఛానల్ అనేదే తెలియదు. ఏముంటావు శశిగా? అంతే కదరా? తిన్నవా శశి? ఏం కర్రీ? ఒరే ఉన్నారా పోయిర్రా? కామెంట్ చేయర్రా నాయన. ఏమైంది రో? ఎక్కడికి పోయినావు? జాబ్ చేస్తున్నావా? సర్లక్క కూడా జాబ్ చేస్తుంది తెలుసా నీకు? ఆల్మోస్ట్ యూట్యూబర్స్ అందరు యూట్యూబర్స్ మొత్తం జాబ్లోకి వెళ్ళిపోతున్నారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండి ఏం చేస్తున్నారు అబ్బా? లైక్ చేయొచ్చు కదా, హైడ్లో ఉండి చూస్తున్నారు. అమ్మా అమ్మా నీ పసిపానమ్మా నువ్వే లేక చూడలేను. అవే నన్ను వదిలి నీలా వెళ్ళిపోయి బ్రతికి సుఖమేమిటి? ఊపిరి. Singing along to favourite. అడ్డంకి చీర కట్ట ముద్దుకమ్మ చెప్పవమ్మా బొమ్మ ఎగిరిపోయేవా తగువేకనైనా.